సరే అండి, మరి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు నా సీటుకి ఐదు కోట్లు అడిగారు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి కూడా ఎంత అమౌంట్ ఇచ్చింది ఏంటి అనేది కూడా అట్లా ఆధారాల లిస్ట్ బయట పెట్టారు. ఏ రోజు ఎంత అమౌంట్ ఇచ్చింది, ఆయన ఖాతా నుంచి ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి కూడా గచ్చిబౌలి బ్రాంచ్ నుంచి డబ్బులు ఇవ్వడం జరిగిందని చెప్పారు. అలా ఏం చెప్తారు దానికి సంబంధించి
అసలు ఆయన నేపథ్యం తెలియాల జనాలకి. ధైర్యవా నేను చెప్తున్నా.
చెప్పండి.
అసలు అతనికి కాళ్ళకి చెప్పులు లేవు వచ్చేటప్పుడు. అసలు దానికన్నా ముందు ఒక్కటిని మీకు చెప్తాను మిస్టర్, నువ్వు ఎమ్మెల్యే కాకముందే మాకు తెలుసు, నువ్వు మా అందరితో ఏ మ్యాచ్ ఫిక్సింగ్ చేసావో నేను మొన్న చెప్పేశా.
అంటే గురునాథం గారు జగన్మోహన్ రెడ్డి కోవర్ట్ అంటారు, నిజంగా మీరు జగన్ కోవర్టా? మీరు జగన్ కోవర్ట్ని ఎలా చంద్రబాబు నాయుడు పక్కన కూర్చోబెడతాడు ఈ ఎంపీ అని చెప్పి అంటారు.
నేను జగన్ కోర్టు కాదు, నేను డిస్మాండిల్ చేసే జగన్ని. ఏదైతే మూడు రాజధానులు ఉద్యమం చేపించాడో ఆ ఉద్యమం నేను చేయటం వల్ల దానివల్ల జనాల్లో ఒక చర్చ జరిగింది, మంచి చెడుకు మధ్య ఉన్నటువంటి చర్చ. ఆ చర్చలో ఒక రాజధాని కావాలని ప్రజలు కోరుకున్నారు కాబట్టే మంచి చెడుకు మధ్య తేడా తెలిస్తేనే సమాజంలో విఫలమన్న అవుతారు, విజయులు అవుతారు. ఏ గుడ్ ఫీల్ ఫ్యాక్టర్ ఆ గవర్నమెంట్ కోల్పోయింది కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారు మేమంతా అది ఏదైతే నేను మూడు రాజధానులు ఉద్యమం చేశానో తన్ను డిస్మాండిల్ చేసి బిఫోర్ ఎలక్షన్స్ నేను వచ్చి మూడు రాజధానులు కరెక్ట్ కాదు నేను తెలుసుకున్నాను, అధికారం కోసం రాలా నేను, అప్పటికి ఎలక్షన్లు కాలా.
అంటే వైసీపీ పద వైసీపీ ప్రభుత్వం పడిపోతుందని చెప్పి మీరు tdp కి వెళ్ళారా?
ఎస్.